రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటన కేవలం వాణిజ్యం లేదా రక్షణ ఒప్పందాలకే పరిమితం కాలేదు. ప్రపంచ వేదికపై తమ దేశాల గురించి అల్లుతున్న ఫాల్స్ నేరేటివ్స్, అబద్ధపు కథనాలను ఎదుర్కోవడం మరియు తమ నిజమైన వాణిని వినిపించడంపై ఆ చర్చ సాగింది. ఈ సమావేశంలో రష్యా భారతదేశం యొక్క పురోగతి గురించి ప్రస్తావించింది. దానికి భారతదేశం తాము ఇరు దేశాలు కలిసి సంయుక్తంగా తయారు చేసిన బ్రహ్మోస్ క్షిపణి వేగంతో అభివృద్ధి చెందుతోందని గర్వంగా బదులిచ్చింది. ఆ క్షిపణి శత్రువుల స్థావరాలను నాశనం చేసి వారిని మోకాళ్లపైకి తేగల శక్తివంతమైనదన్న విషయం ఇద్దరికీ తెలిసిందే. అయితే ఈ విజయాల వెనుక ఒక ఉమ్మడి సమస్య ఉందని ఇరు దేశాల నాయకులు అంగీకరించారు. అదే పాశ్చాత్య మీడియా సృష్టిస్తున్న పక్షపాత కథనం. భారతదేశం ఆర్థికంగా, సాంకేతికంగా ఎంత అభివృద్ధి సాధిస్తున్నా దాని విజయాలను పాశ్చాత్య మీడియా గుర్తించదు. పైగా దేశంలోని చిన్న చిన్న సమస్యలను మాత్రమే హైలైట్ చేస్తూ మన ప్రతిష్టను దెబ్బతీయాలని చూస్తోంది. ఈ ధోరణికి ఉదాహరణ భారతదేశం యొక్క మంగళయాన్ విజయాన్ని ఎగతాళి చేస్తూ ఒక ప్రఖ్యాత పాశ్చాత్య వార్తాపత్రిక ప్రచురించిన కార్టూన్. ఆ కార్టూన్ భారతదేశాన్ని అవమానించేలా చిత్రీకరించబడింది. అంతేకాదు, మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ లో నైతికంగా, భౌతికంగా విజయం భారత్దే అయినా వెస్టర్న్ మీడియా మాత్రం అంతా పాకిస్తాన్ కే ఎక్కువ సపోర్ట్ చేశారు. మనం పాకిస్తాన్ పై వార్లో గెలిచినా నెరేటివ్ వార్లో ఓడిపోయాం. పశ్చిమ దేశాలు ఈ తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కోవడానికి, పక్షపాత ధోరణికి చెక్ పెట్టడానికి, అలాగే భారతదేశం యొక్క నిజమైన కథను ప్రపంచానికి తెలియచేయడానికి ఆర్టీ ఇండియా ఛానల్ ను ప్రారంభిస్తున్నట్లు పుతిన్ ప్రకటించారు.
From New Delhi to the world, R T has landed in India with its iconic non-mainstream take on current affairs. I am Runjhun Sharma, and we're honored to have a very special guest for R T India's launch, Russian President Vladimir Putin.
Today we are launching Russia Today India, or R T India.
ఇకపై భారతదేశం యొక్క విజయాలు, అభిప్రాయాలు ప్రపంచానికి నేరుగా చేరనున్నాయి. భారత్, రష్యా కలిసి తీసుకున్న ఈ వ్యూహాత్మక నిర్ణయం పాశ్చాత్య మీడియా ఆధిపత్యానికి చెక్ పెడుతుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. ఈ ముఖ్యమైన విషయం అందరికీ తెలిసేలా వీడియోను షేర్ చేయండి. జై హింద్.